సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. మనిషి అంతరిక్షంలోకి రాకెట్లు పంపుతున్నా, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేస్తున్నా ఇప్పటికీ సమాజంలో మూఢనమ్మకాలపై విశ్వాసం తగ్గటం లేదు. సరైన విద్య, శాస్త్రీయ అవగాహన లేని చాలా మంది మూఢనమ్మకాలను విశ్వసిస్తున్నారు. ఏదైనా సంఘటనకు సహేతుకమని కారణాలను తెలుసుకోక అతీంద్రియ శక్తుల వల్లే ఇదంతా జరిగిందంటూ గుడ్డిగా నమ్ముతున్నారు. మూఢనమ్మకాల కారణంగా మనుషుల ప్రాణాలు తీస్తున్న సంఘటనలు మన సమాజంలో జరుగుతున్నాయి. అజ్ఞానం, భయం, తప్పుడు విశ్వాసాల కారణంగా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే కొందరు తమ కన్న బిడ్డలను కూడా మూఢ విశ్వాసాలతో బలిస్తున్నారు. అటువంటి ఘటనే సూర్యాపేట జిల్లాలో ఒక మహిళ తన సొంత కూతురిని మూఢనమ్మకాలతో బలిచ్చింది. ఈ నేరానికి గాను ఆమెకు ఉరిశిక్ష విధిస్తున్నట్టు సూర్యాపేట 1వ అదనపు జిల్లా న్యాయమూర్తి డాక్టర్ ఎం శ్యామ్శ్రీ తీర్పు చెప్పారు. బానోతు భారతి అనే మహిళ తన 7 నెలల కూతురిని 2021 ఏప్రిల్ 15న బలి ఇచ్చింది. జ్యోతిష్కుడు మాటలు నమ్మి పూజలు చేసి బిడ్డను చంపేసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మోతే మండలం మేకలపాటి తండాకు చెందిన భారతి బీఈడీ పూర్తి చేసింది. మొదటి భర్తతో విడాకులయ్యాక బానోతు కృష్ణను రెండో పెళ్లి చేసుకుంది. పెళ్లికి ముందు ఆమె ఆరోగ్యం సరిగా లేకపోవడంతో తల్లిదండ్రులు నాటు వైద్యం చేయించారు. జ్యోతిష్కుడు చెప్పిన మాటలు విని రకరకాల పూజలు చేసింది. భారతికి ఒక పాప పుట్టినా ఆమె ప్రవర్తన మారలేదు. 2021 ఏప్రిల్ 15న ఇంట్లో ఎవరూ లేని సమయంలో పూజలు చేసింది. తన 7 నెలల కూతురి గొంతు, నాలిక కోసి బలిచ్చింది. ఆ తర్వాత అదే గ్రామంలోని పుట్టింటికి వెళ్లిపోయింది. భర్త కృష్ణ ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితురాలిపై అభియోగ పత్రం దాఖలు చేశారు. న్యాయస్థానం సాక్షులను విచారించి భారతికి ఉరిశిక్ష విధించింది. ప్రాసిక్యూషన్ తరపున అదనపు పీపీ సవీందర్ కేసు వాదించారు. కాగా గతంలో ఈ కేసులో భారతి బెయిల్పై విడుదలైంది. గ్రామ పెద్దల సూచనలతో భర్త ఆమెను ఇంటికి తీసుకెళ్లాడు. 2023లో అతను ఇంట్లో నిద్రిస్తుండగా బలి పేరుతో ఇనుప రాడ్డుతో తలపై మోది హత్య చేయడానికి ప్రయత్నించింది. ఆ కేసులో ఆమెకు ఇదివరకే ఏడాది జైలు శిక్ష పడింది. న్యాయమూర్తి ఆమె నేర ప్రవృత్తిని చూసి తాజాగా ఉరిశిక్ష విధించారు. భారతి నేర ప్రవృత్తిని అసాధారణంగా భావించి ఉరిశిక్ష విధించినట్లు న్యాయమూర్తి వెల్లడించారు.